అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలుసుకోవటం చాలా గౌరవంగా ఉందని ఉపాసన రామ్ చరణ్ కొణిదల అన్నారు. అనిల్ కామినేని నాయకత్వంలో ప్రపంచంలోనే మొదటి ఆర్చరీ ప్రీమియం లీగ్ మహత్తర విజయ అవకాశంతో నాకు ఈ గౌరవం దక్కిందని ఉపాసన తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్చరీ వారసత్వాన్ని కాపాడటానికి మోదీ గారి క్రీడల పట్ల ఆసక్తి, అభిమానం మార్గదర్శకంగా ఉందని, క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఉపయుక్తంగా ఉందని ఉపాసన రామ్ చరణ్ కొణిదల అన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.